ములుగు జిల్లా ఏటూరు నాగారం మేజర్ గ్రామ పంచాయతీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థిగా గుడ్ల శ్రీలత దేవేందర్ నామినేషన్ సందర్భంగా సుమారు వెయ్యి మందితో ర్యాలీ చేశారు. ఇక బ్లాక్ అధ్యక్షుడు ఇరసవడ్ల వెంకన్న, మండల అధ్యక్షుడు చిటమట రఘు మాట్లాడుతూ ప్రజల సమస్యలకు అంకితభావంతో పనిచేసే వ్యక్తి గుడ్ల శ్రీలత దేవేందర్ అని పేర్కొన్నారు. ఇక రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న ఉచిత బస్సు, ఆరోగ్య, గ్యాసు, విద్యుత్, రేషన్, ఇళ్ల భరోసా, రుణమాఫీ పథకాల గురించి వివరించారు. ఇరవై నెలల్లో మంత్రి సీతక్క కృషితో జరిగిన అభివృద్ధి పనులు మరియు పథకాలను గుర్తు చేశారు. కార్యక్రమంలో ములుగు గ్రంథాలయ చైర్మన్ బానోత్ రవీందర్, జిల్లా మండల కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.
మరి ఇక్కడ లేని, ఎక్కడ ఈ జిల్లాలో లేని విధంగా మనకు కోటి రూపాయలతోని కూరగాటు కూరగట్టు కూరగాయల మార్కెట్ను మంజూరు చేయించిన దాఖలు సీతక్క గారికి దక్కినాయి. అదేవిధంగా మనము ఎన్నో సంవత్సరాల నుండి బస్టాండ్ కోసం మరి పోరాటం చేసినాం. ఆ బస్టాండ్ కూడా పది సంవత్సరాల పాలనలో టిఆర్ఎస్ ప్రభుత్వం చేయండి, రెండున్నర సంవత్సరాలలో మరి కాంగ్రెస్ ప్రభుత్వం సీతక్క గారు చేసిందంటే ఒక్కసారి సీతక్క గారికి హ్యాట్సప్ చెప్పవలసిన అవసరం ఉన్నది. అదేవిధంగా ఎస్సీ సబ్ప్లాన్లో ఆరు కోట్ల రూపాయలతోని మరి ఎస్సీ గ్రామాలలో, ఎస్సీ వాడల్లో సీసీ రోడ్లు మంజూరు చేసి మరి పనిచేసిన దాఖలు సీతక్క గారికి దక్కినాయి. మొన్నటికి మొన్న జనరల్ ఫండ్ కింద ఎనిమిది కోట్ల రూపాయలు సీసీ రోడ్లు, డ్రైనేజీలు ఏటూరు నాగారం మండలంలో పలు గ్రామాలలో ఎనిమిది కోట్ల రూపాయలతోని మరి సీసీ రోడ్లు మంజూరు చేసిన ఘనత సీతక్క గారికి జరిగింది. ఆశీర్వాదము వాళ్ళ మీద ఉంటది, మీ ఆశీర్వాదం ఉండి గెలిపించాలని కోరుకుంటూ మనం మన సర్పంచ్ అభ్యర్థిని శ్రీ వెంకన్న గారిని ఒక రెండు నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.